హాయ్ అండి. ఏంటి ఇంత హ్యాపీగా నేను ఎంజాయ్ చేస్తూ తింటున్నానండి ఒక్కొక్క ముద్ద. చేపల పులుసు అంటే అంత ప్రాణం మాకు. నేమ్ వచ్చేసి ఎల్లో ఫిన్ టూనా ఫిష్ అండి. తెలుగులో సోర అంటారు, సోర చేప. ఈ చేప తింటే చాలా మంచిదండి, అంటే బ్లడ్ చేరుతుంది అని అంటారు. ఈ చేప గురించి అందరికీ ఇప్పుడు బాగానే తెలుస్తుందండి, ఎందుకంటే ఇప్పుడు బాగా ఆర్డర్స్ అనేవి బయటికి వెళ్తున్నాయి. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఈ చేపల పులుసు, ఇగురు, ఏపుడు చాలా బాగుంటుందండి. ఈ చేపల కంటే ముళ్ళు అనేది ఉండదు, ఒకటే ముళ్ళు. మా స్టైల్లో చేపల పులుసు పెడతాను, చూసియండి. ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కల్లో నుంచి రసం బయటకు వచ్చినంత వరకు కలుపుకోవాలి. పులుసుకి పులుపు ఎంత కావాలో అంత చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసిన చేప ముక్కలన్నీ వేసుకోవాలి. చేపల పులుసులోకి పచ్చిమిర్చి కట్ చేయకుండా జస్ట్ గంటు పెడితే చాలు, టేస్ట్ అదిరిపోద్దండి ఇంకా చేపల పులుసులోని పచ్చిమిర్చి. తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి, నీసు వాసన అనేది రాదు. ఇంకా స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. పులుసు ఒక మరుగు రాగానే వంకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి వెంటనే. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి పులుసు కలుపుకోవాలండి. వంకాయల కలర్ మారకంటనా ఒకసారి పులుసు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఫ్లేవర్ కోసం నేను ముందుగానే వేసుకుంటున్నానండి కొత్తిమీర కూడా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పులుసు ఎంతవరకు కావాలో పైకి ఆయిల్ తేలినంత వరకు మరిగించుకోవాలి. చూసారా, మనం గరిటె పెట్టినా కూడా ముక్క అనేది బేగ విరగదండి. చేపల పులుసు చాలామంది చాలా రకాలుగా పెట్టుకుంటారు, కానీ ఈ టూనా ఫిష్కి మటుకు ఇలాగే పెట్టాలి. ఇదే ప్రాసెస్, వేరేదంటూ మారదు. మహా అయితే కొంచెం ఆయిల్లో ఉల్లిపాయలు టమాటాలు వేపుకొని చేసుకుంటారు, కానీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని అలా కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే భలే ఉంది. చేప పులుసులోని పచ్చిమిర్చి చూడండి, అసలు మనకి కారమే అనిపించదు, అది కలుపుకొని తింటే ఉంటుందండి టేస్ట్ అదిరిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టూనా ఫిష్ చాలా మంచిదండి, చిన్నపిల్లలు కూడా తినచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.